కష్టంగా కాకుండా విద్యను ఇష్టంగా చదవాలని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. శుక్రవారం యాలాల మండలంలోని యాలాల అగ్గనూరు పాఠశాలలో అదనపు తరగతి గదులకు శంకుస్థాపన చేశారు. మరియు దేవనూరు పాఠశాలలో స్టేజ్ని ప్రారంభించాడు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యకు కాంగ్రెస్ ప్రభుత్వం అధిక ప్రాధాన్యమిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, సీనియర్ నాయకులు కరణం పురుషోత్తమరావు, మాజీ Z P T C Siddharala Srinivas, Tandur market committee chairman Balreddy, Yalala సహకార సంఘం చైర్మన్ సురేందర్ రెడ్డి, మత్స్యశాఖ జిల్లా చైర్మన్ శ్రీధర్, మండల పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు అమృతయ్య, అక్బర్ బాబా, మండల పార్టీ మాజీ అధ్యక్షులు భీమయ్య, సంగం హనుమంతు, అగ్గనూరు వీరేశం, గాజుల మన్నన్, కలల్ చంద్రశేఖర్, ప్రవీణ్ కింగ్ కిరణ్, యాలాల తహసీల్దార్ అంజయ్య, కాంగ్రెస్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే రెడీ సార్.
ఒక మంచి మోడల్గా మంచి స్కూల్ స్కూల్ రూమ్స్ ఖచ్చితంగా కట్టి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మా చిన్నారులకు ఒకటే, వారికి ఒకటే కోరుతా ఉన్నాను, దయచేసి మీరు స్కూల్కి ఏదో ఇష్టంతో వస్తున్నామో కష్టంతో స్కూల్కి వస్తూ ఉన్నాం, టీచర్లు చెప్తా ఉన్నారు మేము ఉంటా ఉన్నాము చదువుకుంటున్నామనే కాకుండా ఒక గోల్తో పనిచేయండి. ఎందుకంటే మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మీ పైన ఎన్నో ఆశలు పెట్టుకొని మిమ్మల్ని స్కూల్కు పంపించడం జరిగింది. ఏదో ఇష్టంతో కాకుండా కష్టంతో కాకుండా మీ ఇష్టంతో చదివి మీరు ఏదైనా ఒక గోల్ అనుకోండి, నేను ఒక కలెక్టర్ కావాలా, ఒక టీచర్ని కావాలన్నా, ఒక లాయర్ని కావాలా, ఒక డయా డాక్టర్ని కావాలా అనే ఒక ఈ రోజు నుంచే ఒక గోల్ పెట్టుకొని పనిచేస్తేనే మనం ఆ గోల్కు రీచ్ అవుతాం. ఇప్పుడు చూసారు చక్కగా చిన్నారి అల్లూరి సీతారామరాజు చేసి తన గోల్ ఏ విధంగా కష్టపడి ఈరోజు ఒక మంచి కమిట్మెంట్తోని ఆ వేషాధారణతోని ఆ రోజు మన దేశం కోసము సీతారామరాజు గారు ఎంత త్యాగం చేసిండు, ప్రాణాలను నేను అర్పిస్తా కానీ మీకు లొంగనని చెప్పి ఏ విధంగా అయితే ప్రాణాలు అర్పించాడో ఇప్పుడే చిన్నారి చాలా చక్కగా బాబు చూపించిండు. వారినే దృష్టిలో పెట్టుకొని మీరు ఖచ్చితంగా గోల్ రీచ్ కావాల్సిన అవసరం ఉంది. చక్కటి ఉపాధ్యాయులు ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కడ కూడా ఉపాధ్యాయులు లేని స్కూల్ ఉండొద్దని చెప్పి కంపల్సరీ అన్ని స్కూళ్ళలోనే దాదాపు ఒక పదకొండు పన్నెండు వేల మందిని మొన్న రిక్రూట్ చేసి అన్ని స్కూళ్ళకు రిక్రూట్ చేయడం జరిగింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.